కువైట్లో ఉన్న తెలుగు ప్రజలకు గుడ్ news. పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా యూసఫ్ కార్గో వారు కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించే వారికి అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జ్ కానీ, అలాగే ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ లేకపోతే ప్యాకింగ్ ఛార్జీలు లేకుండా ఇక్కడ ఎలాగైతే తూకం వేసి మీ యొక్క సామాన్లు తీసుకుంటారో ఇండియాలో మీ ఇంటి దగ్గర అలాగే తూకం వేసి సామాన్లు ఇస్తారు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. మార్చి ఇరవై రెండవ తేదీ నుంచి ఐపీఎల్ అయితే ప్రారంభం కానుంది. ఐపీఎల్ ప్రారంభమవుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లో ఉన్న కొంతమంది బెట్టింగ్ రాయుళ్ళు ఎవరైతే ఉన్నారో బెట్టింగ్లు కాసేందుకు సిద్ధమైపోతూ ఉన్నారో. కువైట్లో ఎవరైతే ఐపీఎల్ బెట్టింగ్ ఆడుతూ ఉన్నారో వాళ్ళందరికీ ఒకటే చెప్పదలుచుకున్నానన్నా, దేశంగానే దేశానికి వచ్చి పొట్ట చేత పట్టుకుని మన యొక్క కుటుంబం కోసం కువైట్లో కష్టపడేందుకు వచ్చాము. చాలామంది ఐపీఎల్ సీజన్లో ఐపీఎల్ బెట్టింగ్లు అయితే ఆడుతూ ఉన్నారు. దయచేసి ఎవరు ఆడొద్దండన్నా. ఎందుకంటే కానీ ఐపీఎల్ బెట్టింగ్లు ఆడి, క్రికెట్ బెట్టింగ్లు ఆడి తమ యొక్క జీవితాలను నాశనం చేసుకున్న ఇంతమందినైతే నేను కువైట్లో చూడడం జరిగింది. ఎందుకంటే వాళ్ళను వాళ్ళతో నేను మాట్లాడడం జరిగింది. అందులోని ఒక వ్యక్తి తెలుగతను, రాజంపేటకు సంబంధించిన వ్యక్తి అయితే మాట్లాడడం జరిగింది. అతనైతే గత ఐదారు సంవత్సరాల నుంచి నేను ఐపీఎల్ బెట్టింగ్ ఆడుతూ ఉన్నానని చెప్పేసి, ఐపీఎల్ బెట్టింగ్ ఆడుతూ ఉన్న ప్రతిసారి నేను నష్టపోయానని చెప్పేసి, గత ఐదు సంవత్సరాల నుంచి నేను నష్టపోతూ ఉన్నా సరే ఆ యొక్క జూదంలో నేను ఇరుక్కొని బయటికి రాలేకపోతూ ఉన్నానని చెప్పి ఆవేదన చెందాడు. నేను ఒకటే చెప్పడం జరిగింది, ఇంతవరకు నువ్వు ఐపీఎల్ బెట్టింగ్ ఆడి నష్టపోయావు, అప్పులు చేసేసావు, చాలా ఇబ్బందుల్లో ఉన్నావు, దయచేసి ఇంకా ఐపీఎల్ బెట్టింగ్ ఆడవద్దని చెప్పేసి అతనికైతే నేను చెప్పడం జరిగింది. అలాగే కష్టాలనేవి ప్రతి ఒక్కరికి వస్తాయి, దయచేసి ఇలా చాలా మంది అప్పులు చేసి మరీ జూదం ఆడుతూ ఉన్నారన్న, ఇది ఎప్పటికైనా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంది. అది జూదం ఒక వ్యసనంగా మారితే కానీ తీవ్ర ఇబ్బందులు తప్పవు. ఎంతో మంది జీతాల కోసం పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఇళ్లలో పనిచేసేవారు కావచ్చు, కంపెనీలలో పనిచేసేవారు కావచ్చు, ఈ యొక్క ఐపీఎల్ సీజన్ వచ్చినప్పుడు బెట్టింగ్లలో డబ్బులు పెట్టి అప్పులు చేసి మరీ పెడుతూ ఉన్నారు. ఆ యొక్క అప్పులు తీర్చేందుకు సంవత్సరాల టైం పడుతూ ఉంది. అలాగే ఆ యొక్క వ్యక్తి నాతో మాట్లాడుతూ ఒక మాట అయితే చెప్పాడన్న, ఐపీఎల్ సీజన్ అనేది కేవలం రెండు నెలలు మాత్రమే జరుగుతూ ఉంది. ఆ యొక్క రెండు నెలల సీజన్లో మేము ఆడేందుకు సంవత్సరం అంతా కష్టపడి ఆ యొక్క డబ్బును అక్కడ పెడుతూ ఉన్నామని చెప్పాడు. నేనైతే అతన్ని తిట్టడం కూడా జరిగింది. తెలివి ఉందా లేదా, ఇంటి దగ్గర భార్యా బిడ్డలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, వారిని దృష్టిలో ఉంచుకొని కష్టపడి ఏదో పది రూపాయలు సంపాదించుకునేందుకు కువైట్కు వస్తే అత్యాశకు పోయి ఇలా ఐపీఎల్ బెట్టింగ్లు ఆడుతూ ఉన్నావా అని చెప్పేసి అతన్ని అయితే తిట్టడం జరిగింది. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఐపీఎల్ ఆడుతూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కోట్లు సంపాదించుకుంటూ ఉన్నారో అది పక్కన పెడితే, కానీ ఐపీఎల్ బెట్టింగ్లు మీరు కడుతూ ఉన్నారు కదా, వాళ్ళు ఇండియాలో మంచి మంచి మిద్దెలు, బంగారం, డబ్బు, నగలు అన్నీ అయితే వాళ్ళ కుటుంబాలు హ్యాపీగా సంతోషంగా ఉన్నాయి. మీ దగ్గర దోచుకున్న డబ్బు ఏదైతే ఉందో ఆ యొక్క డబ్బుతో వాళ్ళు ఆనందంగా సంతోషంగా ఇండియాలో అయితే ఉన్నారు. ఐపీఎల్ బెట్టింగ్ వేసేది ఇండియా వాళ్ళే, ఆడేది ఇండియా వాళ్ళే. కాబట్టి వాళ్ళకు కూడా చెబుతూ ఉన్నానన్నా, ఎందుకంటే మీరు సంపాదించే ప్రతి ఒక్క రూపాయి నీతి నిజాయితీగా సంపాదించాలి, కానీ ఇలా అందరి నోర్లు కొట్టి సంపాదించడం మంచిది కాదన్నా. అలాగే ఐపీఎల్ బెట్టింగ్ వేసేవారు తెలుపుతూ ఉన్నది ఏంటంటే, కానీ మేము ఎవరి దగ్గరికి వెళ్ళి ఐపీఎల్ బెట్టింగ్ వేయమని చెప్పి అడగలేదు, వాళ్ళే వచ్చి మమ్మల్ని అడుగుతూ ఉన్నారు ఐపీఎల్ బెట్టింగ్ వేయమని చెప్పేసి మరికొంతమంది చెబుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, కానీ రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందులు పడతారన్నా. మిమ్మల్ని నమ్ముకొని మీ యొక్క కుటుంబ సభ్యులు ఇంటి దగ్గర అయితే ఉన్నారో వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం అయితే మీరు కష్టపడండి. మీ మీద బెట్టింగ్లు కాస్తూ ఉన్న ఐపీఎల్ బెట్టింగ్ రాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి ఇల్లు, డబ్బు, బంగారం, వెల్ సెటిల్ అనమాట. లక్షల లక్షలు కోట్లు కోట్లు సంపాదించి ఉన్నారు మీ మీద. మీరేమో అప్పుల్లో కూరుకుని పోయి ఆత్మహత్య చేసుకునేంత వరకు వెళుతూ ఉన్నారు. దయచేసి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నానన్న. ఐపీఎల్ బెట్టింగ్ గురించి మీకు ఏమాత్రం సమాచారం వచ్చినా కానీ నాకు తెలియజేయండి. వాళ్ళ యొక్క వివరాలతో సహా నేను వీడియోలో అయితే పబ్లిష్ చేస్తాను. ఎందుకంటే ఈ యొక్క బెట్టింగ్ భూతంతో కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఎంతోమంది పొట్ట చేత పట్టుకొని కష్టపడి పనిచేసేందుకు వచ్చిన భారతీయుల జీవితాలతో ఆడుకుంటుంది. కాబట్టి క్రికెట్ బెట్టింగ్ ఆడవద్దని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఎందుకంటే కానీ ఆడే ముందు మనకు కూడా తెలివి ఉండాలని చెప్పేసి మరికొంతమంది అయితే తెలుపుతూ ఉన్నారు. మీరేం చిన్నపిల్ల వాళ్ళు కాదు, డబ్బు పోతుందని తెలిసినా కానీ ఆ యొక్క వ్యసనములో పడిన తర్వాత బయటికి రావడం చాలా కష్టమని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. మరి ఈ యొక్క ఐపీఎల్ బెట్టింగ్ పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.